మేరీ సలూజా ఉందా ఇక్కడ? ఒకసారి ఈ చెవు పక్కన గడ్డ వచ్చింది అమ్మాయికి. ఈ చెవు పక్కన గడ్డ వచ్చింది. గడ్డ వస్తే, అన్న ఇక్కడ గడ్డ వచ్చింది ప్రార్థన చేయన్నా అని వచ్చింది. నేను కదా అదిగో ప్రార్థనా టవర్లో ప్రార్థన చేస్తున్నారు చూడు, వాళ్ళు ప్రార్థన చేస్తారు, వాళ్ళ చేత చేయబెట్టి ప్రార్థన చేయించుకుని నూనె రాయించన్న. ఏడుగురు ప్రార్థన చేశారు. ప్రార్థన గుంపు ప్రార్థన చేసే ఆడపిల్లలు ప్రార్థనా టవర్లో. తను కూడా అందులో ఏకీభవిస్తూ రోజుకు ఒక వ్యక్తి చేత చేత్తో నూనె రాసి ప్రార్థన చేశారు. అంతే, మళ్ళీ ఆ గడ్డ లేదు. విశ్వాసంలో ఇలాంటి భక్తి, ఇలాంటి చైతన్యం, ఇలాంటి శక్తి వ్యక్తమైతే అన్య సమాజాలు ఇక ప్రశాంతంగా ఉంటాయా? ఉజ్జీవంతో నింపబడతాయా? పరిశుద్ధాత్మ ప్రవహిస్తాడు. ఎవరి ద్వారా? షాలేమన్న ద్వారానా? షాలేమన్న ద్వారా మాత్రమేనా? నీ ద్వారా, నీలో నుండి ప్రవహిస్తాడు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, గుర్తుపెట్టుకో. తమ్ముడు, నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు వినడా? ఎప్పుడన్నా ఎవరికైనా బాగలేని వ్యక్తి నూనె రాసి ప్రార్థన చేసావా? చేసావా? చేయలేదు కదా. చేసావా? ఏమన్నా జవాబు వచ్చిందా మరి? ఎంతమంది చేసావు? నలుగురు చేసావు తమ్ముడు. నూనె రాసి ప్రార్థన చేసావా? జవాబు వచ్చిందా? గట్టిగా చెప్పు, స్పష్టంగా. అదేంది, నువ్వు పాస్టర్ కాదుగా, మరి నువ్వెట్ నూనె రాసి ప్రార్థన చేశా? అవునా, నేనేం బాప్తిజమీ లేదుగా, నేనేం బల్లెవ్వలేదుగా, ప్రార్థన చేశా, నా బాధ్యత అది అను. అది నీ సమాధానం. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నలుగురికి చేశావు, 40 మందికైనా నీకు జవాబు వచ్చింది. నువ్వు చేయొచ్చు. కానీ సహజంగా ఏం అలవాటైంది? ఎవరైనా బాధితుడు ఉంటే ముందు ఎవరు గుర్తొస్తారు? షాలేమన్న. ఎవరైనా బాధితుడు ఉంటే ముందు ఎవరు గుర్తొస్తారు? షాలేమన్న. పోదాందా? ఆటో వేసుకొని పోదాందా? ఎవరి దగ్గరికి? ఈడు ఇంటికాడు ఉన్నాడు, ఏడ తిరుగుతుంటాడో ఈడు. ఎవరు? ఈ షాలేం అనేవాడు ఏడ తిరుగుతుంటాడో. ఈయన గెలవాలంటే మహా కష్టం. ఏసయ్య అయినా దొరుకుతాడు, కానీ ఈడు దొరకడు. ఆయన దొరుకుతాడు, ఆయన దేవుడు కాబట్టి. ఈడు మనిషి కాబట్టి ఈడు ఏడ తిరుగుతాడు, ఆడే ఉంటాడు.
అప్పుడు నువ్వేం చేస్తావు? ఆశగా ఆటో వేసుకొని ఆ పేషెంట్ని తెచ్చి తీరా ఇక్కడికి వచ్చిందా కానీ లేడు అనగానే ఏడుపు మొగం వేసుకొని లేడంటగా, సరే ఇంకొక ఆయన ఉండాడులే కానీ ఆయన చేస్తాడులే కానీ నేను చెప్తున్నా, తేవాకు, ముందు నువ్వే చేయి ప్రార్థన. షాలేమని ఉంటాడు, వాడికి బోధ అందా కాదు, ఆ బెడ్ మీద ఉన్నోడి దగ్గరికి వెళ్ళు, నూనె రాయి, నేను ప్రార్థన చేస్తా. అవసరమైతే నీ కుటుంబాన్ని కూర్చోబెట్టి డైలీ ప్రార్థన చేయి ఆ వ్యక్తి కోసం. రోజు ఒకసారి దర్శించి నూనె రాసి ప్రార్థన చేయి. ప్రభువుకి ఇష్టమైతే నీ విశ్వాసం కట్టితే తప్పకుండా వానికి స్వస్థత కార్యం జరిగింది. చేసేటప్పుడు చెప్పు దేవునికి, యేసయ్యా ఒక ఆత్మ కోసం, కుటుంబం కోసం ఈ కష్టం, నేనేదో పేరు ప్రఖ్యాతుల కోసం కాదు, కష్టపడుతున్నా, బతుకుతున్నా. ఈ స్పష్టమైన అద్భుతం ఆ కుటుంబం చూస్తే నిన్ను నమ్ముకుంటారయ్యా. చెయ్యి, రాదా సమాధానం? ఇప్పుడు నా పాయింట్ ఎంతమందికి అర్థమైంది? చేయొత్తండి. నిజంగా సగం సగం కాదు, సరిగా, అవునా? క్లియర్గా.